క్రీస్తు మహిమను తెలియపరిచేది సువార్త అయితే ఇది మన స్వార్థంతో ముడిపడి ఉందా? మన స్వార్థం ఎలా ఉంటుంది? మన స్వార్థం అంటే ఇప్పుడు సువార్త ప్రకటించేవాడి దగ్గర స్వనీతి అంటాం కదా, స్వార్థం ఉంటుందంటే ముందు వాడు స్వార్థంతోనే సువార్త ప్రకటిస్తాడు. అది ఎందుకంటే వాడి గురించి వాడు ఇంట్రడ్యూస్ చేసుకోవాలి ఫస్ట్. అది మీరు ఎప్పుడైనా చూడండి, పాస్టర్ గారిని ప్రసంగికుడిగా పిలిచినప్పుడు ఆ ఇంట్రడక్షన్ బాగుంటుంటుంది తెలుసా. ఫలానా ప్రాంతంలో ఫలానా కాపరి తొడదరిసి వాక్యం చెప్పేవాడు, బుగ్గలు తెరిచి వాక్యం చెప్పేవాడు, బల్లగుద్ది వాక్యం చెప్పేవాడు, ఖండించి వాక్యం చెప్పేవాడు. అలాంటి ఆయన ఆరు నెలలు వెంటబడితే కానీ మనకు అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు జనాల్లో ఏం చేస్తున్నాడు? ఈయన గురించిన క్యూరియాసిటీ పెంచుతున్నాడు, ఆసక్తి రేకెత్తిస్తున్నాడు. వాక్యం గురించి ఏది? వాళ్ళ నాయన హైదరాబాద్ నుంచి వచ్చారు, వారు ఇప్పుడు మనకు ప్రసంగం చేస్తారు, ఒక ముక్క అయిపోయింది. ఇప్పుడు ఇంతెందుకు రాజ రాజ మార్తాండ వీర వర పంది అయినా ఎందుకు? ఎందుకు ఇవన్నీ? ఆడు చెప్పేది ఏముంటది ఇక్కడ? అది ముందే రాశాడు దేవుడు. ఒరే మీరు వచ్చింది క్రీస్తు మహిమను కనపరుసు సువార్త ఆగిపోతూ కనబడకున్న తరుణములో దాన్ని కనపరిచే ప్రయత్నము, పోరాటము, తెగింపు మీరు చెయ్యాలి. అందుకే మీకు సువార్థికుడిగా స్టేజీ మీద అవకాశం అని చెప్పాడు దేవుడు. ఆహా, ముందు అయ్యగారి గురించి సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఖచ్చితంగా ఉండాలి. అది అయ్యగారు తక్కువ. ఇప్పుడు ఎవడైతే వీడిని పొగిడిండో ఇప్పుడు ఆయన పొగుడుతాడు. ఏనే నన్ను ఫేస్బుక్లో కాంటాక్ట్ చేశాడు, ఏనే నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ చేశాడు, ఏనే ఈ సభ అంతా పెట్టాడు, దీనికి ఒక ఎనభై వేలు ఖర్చు వచ్చేసింది, అయిపోయింది అర్ధగంట. ఇప్పుడు మనం వాక్యంలోకి వెళ్దాం. ఇంకేం వెళ్తాం, తొమ్మిదిన్నర అయిపోయింది, అందరూ నిద్రపోతూ ఉంటారు, వండుకున్నదేమో మాడిపోతుంటుంది, ఎప్పుడు మిగతా అన్న ఆలోచన ఎల్లో ఉంటుంది. వాక్యం ఎక్క ఎక్కే సమయం దాటిపోయింది, ఇక ఎక్కదు. మధ్య మధ్యలో అరుస్తుంటాడు సైలెన్స్ అని. సైలెన్స్ కాదు, ఇటు జరుతుంటాడు. కాస్త మిమ్మల్ని మెలకు కొలిపి వాక్యం చెబుతాను అంటాడు. నీకు ఇన్ టైంలో వాక్యం చెప్పడం లేదు కదా. అదే అంటే మళ్ళీ పౌలు గారు వాక్యం వాడుకుంటాడు. అర్ధరాత్రి వేళ కూడా పౌలు గారు వాక్యం చెబుతుంటే కిటికీలోంచి కింద పడ్డాడు ఒకడని. ఆడ ఒకడే పడ్డాడు, ఇక్కడ అందరూ పడ్డారు, నువ్వు తప్ప. అది ముందే రాశాడు. ఎంత గొప్పదండి బైబిల్.
నాలుగు ఆరు రెండవ కొరింథీ, మేము మమ్మును గూర్చి ప్రకటించుకొనుట లేదు. ఏ సువార్తికుడైనా ఏ విశ్వాసైనా మేము కనబడాలని ఇవి చేయటం లేదని, మేము మమ్మల్ని గురించి ప్రకటించుకోవటం లేదు అని ధైర్యంగా చెప్పే సువార్తికుడు కానీ, ధైర్యంగా చెప్పగలిగే విశ్వాసి కానీ ఈ భూమి మీద ఉన్నారా అంటే లేరు. అందరు సెల్ఫ్ డబ్బాగాలే ఉన్నారు. ఇది పోదండి, ఇది రోగం అంటాం కదా. కలరాకి, మశూచికి, ఎయిడ్స్కి, చివరికి కరోనాకు కూడా వ్యాక్సిన్ కనుక్కున్నారు. కానీ దీనికి మాత్రం వ్యాక్సిన్ ఉండదండి. అది ఊరికి కనబరుచుకోవాలి. ఏం కనబరుచుకుంటాడో ఏందో, ఈ పిచ్చ ఏందో ఇప్పటికీ నాకు తెలియదండి బాబు, తెలుసా?